హలో నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి విజయవాడలో అండి మంచి ఓపెన్ lands అయితే చూడబోతున్నామండి. ఇవన్నీ కూడా మనకి డైరెక్ట్ సేల్స్ అండి, చాలా మంచి ప్రైస్కి అయితే వస్తున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మీరు వీడియోలో చూడొచ్చండి. ఈ ప్లేస్లో అయితే మనకి ఓపెన్ lands అయితే సేల్కి వచ్చినాయి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. లైక్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఓపెన్ lands అండి. లొకేషన్ వచ్చేసి విజయవాడ అండి, సింగనగర్లో వస్తుంది. పాయకాపురం నుండి రామవరప్పాడు వెళ్ళే రింగ్ రోడ్ దగ్గరలో వస్తుంది అండి. హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుందండి. మీరు చూడొచ్చు, ఇదేనండి hundred feet road. Hundred feet రోడ్డుకి రెండో బిట్ అయితే అండి ఇక్కడ ప్రైస్ వచ్చేసి నలభై మూడు వేలు అండి ఒక గజం రెండో బిట్టు. అలాగే నాలుగు మూడు నుంచి ఆరు బిట్లు వచ్చేసండి నలభై ఒక్క వేలు అండి గజం. ఆరు వందల ఎనభై మూడు అండ్ ఐదు వందల ఎనభై మూడు గజాలు అయితే ఉన్నాయండి lands. ఇక్కడ మొత్తం మనకి ఐదు బిట్లు అయితే సేల్కి వచ్చాయండి. ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి రెండో బిట్ నుంచి మనకి ల్యాండ్ అయితే సేల్కుందండి. ఇది పాయకాపురం నుంచి రామవరప్పాడు వెళ్ళే రింగ్ రోడ్ దగ్గర వస్తుంది. సో ప్రైస్ వివరాలు అయితే ఇదేనండి. హండ్రెడ్ ఫీట్కి రెండో బిట్ వచ్చేసండి నలభై మూడు వేలు అండి. అలాగే హండ్రెడ్ ఫీట్కి మూడు నుంచి ఆరో సైట్ వరకు నలభై ఒక్క వేలు అండి. సో చూడవచ్చు, చాలా మంచి బిట్ అండి. ఇన్వెస్ట్మెంట్ పర్పస్కైనా కానీ దేనికైనా చాలా మంచి ప్రైస్ వస్తుంది ఫ్యూచర్లో. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ప్రాపర్టీ అనేది డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.